హలో అండి, welcome to my YouTube channel Padma's kitchen. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి శనగపిండి బియ్యం పిండితో మురుకులు చేస్తున్నానండి. సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది కదా, అందరి ఇళ్లలో పిండి వంటలు మొదలైపోయాయి. ఇలా నేను కూడా ఒక కేజీ పిండితో మురుకులు చేశానండి. చాలా ఈజీగా చేసేయచ్చు అండ్ టేస్టీగా కూడా ఉంటాయండి. కొంచెం జలుబు చేసిందండి, అందుకని నేను పిండి మరకు వెళ్ళలేదు, రెడీమేడ్దే తెప్పించుకొని చేసేసాను. అయినా కూడా చాలా బాగా వచ్చాయండి. చూడండి, ఇలా చేస్తే మనకి ఎంత క్రంచీగా కనిపిస్తున్నాయి కదా, క్రంచీగా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయండి. సో ఇప్పుడు ఈ టేస్టీ క్రంచీ మురుకులు ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా ఒక పెద్దపాటి గిన్నె తీసుకోండి. ఇందులో మనం తీసుకున్న వన్ కేజీ బియ్యపిండి అండ్ పావు కేజీ శనగపిండి అండి. ఇది మనకు కలుపుకోవడానికి ఈజీగా ఉండాలని కొంచెం పెద్ద బౌల్ తీసుకున్నాను. ఇలా స్పూన్ తోటి చక్కగా అంతా మిక్స్ చేసేసేయండి. మొత్తం కలిసిపోవాలండి, శనగపిండి బియ్యపిండి మొత్తం కలిసిపోవాలి. చూడండిగా బాగా కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం అంటే మనం వేసుకునే ఉప్పు కారాలన్నీ కూడా వేసేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు వేస్తున్నానండి. మొత్తం మనకి కిలో పావు పిండి అయిందండి. తర్వాత ఐదు టీ స్పూన్లు కారం వేసాను. హాఫ్ టీ స్పూన్ అంత పసుపు అండి. తర్వాత రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ మీ రుచికి తగ్గట్టు వేసుకోండి, నేనైతే ఇంత ఇంత వేస్తున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వాము ఇలా చేత్తో నలిపేసి వేయండి. ఇంకో టేబుల్ స్పూన్ నువ్వులండి, పచ్చివే వేయండి, వేయించుకోవద్దు. ఇవన్నీ కూడా బాగా స్పూన్తో మిక్స్ చేసేసేయండి. ఇవన్నీ మిక్స్ అయిపోయిన తర్వాత మనం ఒక వంద గ్రాములకు పైనే కొంచెం ఆయిల్ అండి బాగా మరిగించుకున్న తర్వాత ఇందులో పోసేసేయాలి. పిండిలో పోసిన తర్వాత ముందైతే స్పూన్తో కలిపేసేయండి. ఆయిల్ వేడిగా ఉంది, చేయి కాలిపోతుందండి, అందుకని ముందైతే స్పూన్తో కలిపేసేయండి. కొంచెం చల్లారిన తర్వాత ఇలా చేత్తో బాగా రబ్ చేయాలండి. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు అన్నీ కరెక్ట్గా కలిసిపోవాలి ఇందులో. ఇలా చేత్తో రబ్ చేసేసేయాలి. నెమ్మదిగా రబ్ చేసేసుకుంటే పిండి మొత్తానికి కరెక్ట్గా అప్లై అయిపోతుంది.
చూడండి, ఇలా ఓపిక్గా పిండి మొత్తం రబ్ చేస్తూ కలపండి. అండ్ ఒక్కసారి ఉప్పు కారాలు కూడా టేస్ట్ చూసేసుకొని సరిపోలేదంటే కొంచెం వేసేసుకోండి. చూడండి, అన్నీ అప్లై అయిపోయిన తర్వాత పిండి కలర్ చేంజ్ అయ్యి ఎంత బాగా వచ్చిందో చూడండి. సో ఈ పిండిని ఇలా ముద్ద కట్టి చూస్తే ఇలా రావాలండి. ఓకే, మురుకులకి ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇలా పిండినంతా నొక్కేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద ప్లేట్ తీసుకోవాలండి. ఈ పెద్ద పళ్ళెం తీసుకొని ఇందులో మనం తీసుకున్న పిండిని నేనైతే నాలుగు భాగాలుగా చేసుకొని ఒక్కొక్క భాగం నీళ్లు వేసి ముద్దలా కలిపేసుకోవాలి. చూడండి, పళ్ళెంలోకి మనం కలిపి పెట్టుకున్న పిండిని వేసేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ, చల్ల నీళ్ళు అండి, వేడి నీళ్ళు ఏం కాదు, చల్ల నీళ్ళే వేస్తున్నాను. ఇలా చల్ల నీళ్ళతోటే పిండినంతా తడిపేసుకోండి. చూడండి, బాగా తడిపిన తర్వాత మర్దన చేయాలి పిండిని. ఇలా సాఫ్ట్గా రావాలి మనకి, అప్పుడు మురుకులు అనేటివి సాఫ్ట్గా వస్తాయండి. సో ఈ ఈ పిండి ముద్దను పక్కన పెట్టేసి స్టవ్ పై ఒక కడాయి పెట్టేసి మనం మురుకులకు సరిపడా ఆయిల్ వేసేసుకుందామండి. వన్ లీటర్ వేసాను నేనైతే. ఈ ఆయిల్ బాగా మరుగుతున్నప్పుడు చాలా వేడిగా ఉండాలండి. అప్పుడు ఇలా ఒక మురుకుల గొట్టం తీసుకొని ఇందులో పిండి పెట్టేసుకొని, ఇలా నేనైతే ఫస్ట్ పెద్దగా ప్రెస్ చేసేస్తున్నానండి. ఇందులోకే ఒక నాలుగైదు మురుకులు డైరెక్ట్ కడాయిలోనే వేసేసాను. చూడండి, ఇప్పుడు రెండో వైపు తిప్పుకుందామండి. ఇలా కొంచెం నురగ తగ్గుతుంటే అది మనకు పర్ఫెక్ట్గా లోపల వేగినట్టు లెక్క అండి. చూడండి, ఇక్కడ కూడా రెడీ అయిపోయింది. నురగ తగ్గిందంటే మనకు ఈ మురుకు అనేది వేగిపోయినట్టే, లోపలంతా క్రిస్పీగా బాగా వస్తుంది. వేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా అనిపిస్తుంది మనకు, చల్లారిన తర్వాత తీసి చూస్తే క్రిస్పీగా ఉంటుందండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది, ఇది పక్కన పెట్టేసేద్దాము. అండ్ అలాగే ఇంకొకటి కూడా వేసేస్తున్నానండి. ఇంకో మురుకు కూడా వేసేసాను. ఇలా పెద్దగానే వేసాను, నాలుగైదు మురుకులు పెద్దగా వేసేసాను. మా ఇంట్లో వాళ్ళైతే టీలో వేసుకొని తింటారండి ఎక్కువ, బాగా ఇష్టం ఇంట్లో అందరికీ. సో ఇది కూడా వేగిపోయిందండి, తీసి పక్కన పెట్టేస్తున్నాను. అండ్ ఇప్పుడు ఇప్పుడు ఈ పెద్ద మురుకులు వేయడం అయిపోయిన తర్వాత నేను చిన్న చిన్నగా వేసుకున్నానండి. మనం టిఫిన్ చేసే ప్లేట్స్ ఉంటాయి కదా, అవి వెనకాల భాగం పైన ఆయిల్ అప్లై చేసేసి దానిపై ఈ మురుకుల గొట్టంతో ఇలా చిన్న చిన్నగా ఒత్తేసుకోవాలి. తర్వాత బాగా వేడిగా ఉన్న నూనెలో వేసి వేయించుకోవాలండి. చూడండి, ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ప్లేట్ మీద వేసి దీంట్లో వేసేసుకోవడమే. అంతే అండి, సింపుల్గా చాలా ఈజీగా చేసేసేయచ్చు. చూడండి, ఈ మురుకులు కూడా రెడీ అయిపోయాయి. మొత్తం కేజీ మురుకులు చేశానండి నేను, చాలా బాగా వచ్చాయి. ఒక పని అయితే అయిపోయింది, మురుకుల పని అయిపోయింది. ఇంకా రేపు ఎల్లుండ వేరే ఏవైనా చెయ్యాలి. అండ్ నా వాయిస్ అయితే అస్సలు బాగోలేదండి, జలుబు చేసింది, బాగా దగ్గు జలుబు ఉంది. సో సారీ ఏమనుకోకూడదండి. అండ్ చూడండి, రెడీ అయిపోయాయండి. సంక్రాంతి పండగకి మురుకులు రెడీ అయిపోయాయి. చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇవి మా ఇంట్లో వాళ్ళు టీలో అయితే చాలా ఇష్టంగా తింటారండి మా పిల్లలందరూ. మా అత్తయ్య గారితో సహా మా అత్తయ్య గారు కూడా టీలో వేసుకొని తింటారు. అండ్ మనం చికెన్ గ్రేవీలో వేసుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకు లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయండి. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.